Taste Daily. Taste the Daily.
ఇప్పుడే మీరు చూస్తే ద్రౌపది ముర్ము ప్రస్తుత రాష్ట్రపతి, ఒక గిరిజన మహిళ, ఈరోజు భారతదేశం యొక్క ప్రెసిడెంట్ అయ్యే పరిస్థితి వచ్చింది. నేను కూడా ఒక సాధారణ కుటుంబంలో పుట్టి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యానంటే అది రాజ్యాంగం మనకందరికి ఇచ్చిన అవకాశం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజ్యాంగం మనకు ప్రాథమిక హక్కులు ఇచ్చింది, అదే మరి ప్రాథమిక విధులను కూడా ఇచ్చింది, బాధ్యతలు కూడా ఇచ్చింది. చాలామంది హక్కుల కోసం పోరాడతారు, కానీ బాధ్యత మాత్రం నిర్వహించమంటారు. అందుకనే బ్యాలెన్స్ కాకపోతే మనం అనుకున్న లక్ష్యాన్ని కూడా మనం నెరవేర్చుకోలేం. ఇంకొక పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దేశంలో ఏ ఒక్కరు కూడా రాజ్యాంగానికన్నా గొప్పవారు కాదు, అందరూ రాజ్యాంగానికి బద్దులై ఉండాల్సిందే. అందుకే ఈరోజు మన వ్యవస్థను మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నాలుగు పిల్లర్స్. ఒకటి రాజ్యాంగంలో లెజిస్లేచర్స్, ఢిల్లీ లెవెల్లో పార్లమెంటు సభ్యులు ఉంటారు. పార్లమెంటు సభ్యులు దేశంలో చట్టాలను చేస్తారు. రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ ఉంటుంది. ఇక్కడ మనం అందరం కూడా చట్టాలు చేస్తాం. దేశం చేసే చట్టాలు రాష్ట్రంలో చేసే చట్టాలు వేరేగా ఉంటాయి. ఇంకొక పక్కన గ్రామ స్థాయి సెల్ఫ్ ఏదైతే సెల్ఫ్ గవర్నెన్స్ కింద పంచాయతీలు ఉంటాయి. ఓసారి మీరందరూ అంటూ ఉంటారు పంచాయతీలు బెటరు అసెంబ్లీ కంటే అని, పార్లమెంట్ కంటే అని. అంటే ఈ మధ్యకాలంలో మనం ఒకసారి చూస్తే మనలో పోటీ ఎక్కువైపోయి పబ్లిసిటీ కోసం ఇప్పుడే ఈ పక్కుండే ప్రతిపక్షాన్ని చూశాను, వండర్ఫుల్గా చేశారు. ఓసారి బాధ్యత లేకుండా చేస్తే స్పీకర్ గారు ఏ విధంగా కంట్రోల్ చేయాలో చేశారు. ఇక్కడ మనందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వ్యక్తిగత ప్రయోజనాలతో మనం ఇక్కడ రాలేదు, వచ్చింది సమాజ హితం కోసం మనం ఎమ్మెల్యేలుగా ఎన్నిక ఇక్కడికి వస్తారు. అందులో మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు ఉంటారు. కానీ సమాజ హితంకి వచ్చే వాళ్ళం వ్యక్తిగత కక్షల కోసం పోరాడవలసిన అవసరం లేదు.